అంట. రేవంత్ను దగ్గరకు రానివ్వని హస్తం పెద్దలు. హస్తం పెద్దలు అసలు రేవంత్ రెడ్డిని మొత్తానికి దగ్గరికి రానియలేదట. మరి బీజేపీ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళతో మంత్రులతో టచ్లో ఉన్నట్టున్నాడు, వాళ్ళు రానిచ్చిర్రు అనుకుంటా మొత్తానికి. ఇక ప్రతి పర్యటనలోనూ రేవంత్ రెడ్డికి భంగపాటు. సొంత పార్టీ కంటే బీజేపీ నేతలతోనే ఎక్కువ భేటీలు కూడా చేస్తూ ఉన్నాడంట. అయితే 3 రోజులు అక్కడ ఉన్నా కానీ 3 రోజులు అపాయింట్మెంట్, 3 రోజులు వెయిట్ చేసిండట అపాయింట్మెంట్ కోసం. అసలు అతనికి అపాయింట్మెంట్ ఇయ్యలే, కాంగ్రెస్లో ఉన్న పెద్దలు ఆయన కలవలే మొత్తానికి. ఇక బీజేపీ వాళ్ళతోని టచ్లో ఉంటున్నట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక దీన్ని రాహుల్ గాంధీ దృష్టిలో పెట్టుకున్నాడేమో, మొత్తానికి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా తిప్పించుకుంటా ఉన్నాడు అటు ఇటుగా. ఇక సొంత పార్టీ కంటే బీజేపీ నేతలతోనే ఎక్కువ భేటీలట. <clears throat> మీడియాతో మొత్తానికి చిట్ చాట్, కేంద్ర మంత్రులతో ఇక మీటింగ్లు కూడా పెడతా ఉన్నారంట. డిప్యూటీ సీఎం మంత్రులను కూడా కలుస్తున్న సోనియా రాహుల్. డిప్యూటీ సీఎం మంత్రులను కలుస్తున్నటువంటి సోనియా రాహుల్. ఇక రేవంత్ను కాంగ్రెస్ పెద్దలు దగ్గరకు రానివ్వకపోవడం, కేంద్ర మంత్రుల వరుస అపాయింట్మెంట్, ఇక అపాయింట్మెంట్ల పైన అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కేంద్ర మంత్రుల వరుస అపాయింట్మెంట్ల, మంత్రులు, కేంద్ర మంత్రులు ఉంటారు కదా, వాళ్ళతోని వరుసగా అపాయింట్మెంట్లు తీసుకోవడం పైన కూడా అనుమానాలు వ్యక్తమైపోతున్నాయంట. రాహుల్ గాంధీ కథ, <clears throat> రేవంత్ రెడ్డి చేసిన పనికి దగ్గరకు కూడా రానిస్తారట కాంగ్రెస్ పెద్దలు. ఇగో ఈ విధంగా ఉన్నది కథ. 3 రోజులు ఉన్నా కానీ అపాయింట్మెంట్ అయితే దొరకలేదట. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారారు. కాంగ్రెస్కు అన్ని రకాలుగా సహకరిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. కానీ సీఎం రేవంత్ రెడ్డికి మాత్రం ఢిల్లీ పెద్దలు ఏమాత్రం సహకరించడం లేదని రాజకీయ వర్గాల్లో ఇక జోరుగా చర్చ జరుగుతోంది. ఇక ఎన్నిసార్లు వెళ్ళి తలుపులు కొట్టినా తలుపులు తీయడం లేదని కూడా ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి గల్లీ దాకా వినిపిస్తున్న మాట గతంలో అనేక సార్లు అదే జరిగిందని, ఈసారి అసెంబ్లీని బంద్ చేసి వెళ్ళిన అపాయింట్మెంట్ మాత్రం దొరకలేదని కూడా తెలుస్తుంది. మొన్న అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిపోయినాయి. మరి మంత్రివర్గ విస్తరణ విషయం మీద కలుద్దామని పోయిండు, మరి లేకపోతే అసెంబ్లీ సమావేశాల్లో మరి ఏం మాట్లాడదామనుకొని పోయిండో కానీ మొత్తానికి ఢిల్లీకి పోయిండంట మన రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రి. పోతే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యలే, కాంగ్రెస్లో ఉన్న పెద్దలు ఇవ్వలే అపాయింట్మెంటు. మరి అసెంబ్లీలో ఏ విషయం పైన చర్చ చేయాలి, ఏ విషయం మీద మాట్లాడాలి అనే అంశాలను వాళ్ళతో మాట్లాడదామనుకొని ఢిల్లీకి పోయినట్టున్నాడు రేవంత్ రెడ్డి సారు. కానీ వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే కేంద్ర మంత్రులతోని మొత్తానికి సంభాషణలు, వాళ్ళతోనే మీటింగ్లు పెడుతుండట <clears throat> మన రేవంత్ రెడ్డి సార్. అదానితోని ఇక రేవంత్, అదానితోని రేవంత్ మమేకమై స్నేహభావంతో ఉంటురు కదా, దాని విషయం పైన కూడా రాహుల్ గాంధీకి కోపం వచ్చేసింది. ఇక రేవంత్ను పక్కకు పెట్టే పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈయన తన ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతుందో, మరి ఇంకా వేరే మంత్రులకు ఏదైనా పదవులు అప్పజెప్పే అవకాశం ఉందా, అనే ఆలోచనలో పడిపోయాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ముఖ్యమంత్రి పదవి తీసేసి మరి ఇంకేదన్నా మంత్రికి ఇట్లా అప్పచెప్పిండు అనుకో, ఈయన పరిస్థితి గోవిందా అయిపోతుంది. ఇక అవ ఇట్లా ఉన్నది పరిస్థితి. మొత్తానికి మంత్రులు కూడా మంత్రివర్గ విస్తరణ కొన్ని ఆ శాఖలు కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉండిపోయినాయి. ఆ శాఖల్ని కూడా పేర్లు ఖరారు చేసి వాటిని ఢిల్లీకి తీసుకోపోయి అక్కడ ఫైనల్ చేసుకొని తీసుకొని వద్దాం అనుకున్నాడంట. కానీ ఆయనకు అపాయింట్మెంట్ మాత్రం దొరుకుతలేదు మరి.